శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు కార్తీక మాసం పద్నాలుగవ రోజు. స్నానము, దానము, దాన నిషిద్ధములు, పూజ, ప్రదక్షిణ వివరాలు, దాంతోపాటు వ్రత కథ కూడా చెప్పుకుందాం. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా ఆరోగ్యం సహకరించిన వారు తెల్లవారుజామునే లేచి నదీ స్నానము, సముద్ర స్నానము లేదా ఇంట్లోనే పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి గంగా నదిని స్మరించుకుని స్నానం చేయాలి. ఈరోజు అవకాశం ఉన్నవారు బంగారంతో కానీ వెండితో కానీ రావి ఆకు, మర్రి ఆకు లేదా పిసిరంత బంగారం కానీ వెండి కానీ ఏదో ఒక రూపంతో పండితుడికి దానం చేయడం చాలా విశేషం. శ్రీమన్నారాయణుడికి ఆలయం కట్టించినంత మహాఫలితం పొందుతారు. ఈరోజు శివాలయంలో నల్ల నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఆ దీపాన్ని దక్షిణతో ఎవరైనా పండితుడికి దానం ఇవ్వడం చాలా మంచిది. ఈరోజు పువ్వులు, కందులు, పెసలు, శనగలు స్వయంపాకంతో పాటు దానం చేస్తే నవగ్రహ దోషాలు తొలగుతాయి అని అంటారనమాట. విశేషంగా దీపదానంలో నువ్వులు దీపం దానం చేస్తే శని దోషాలు తొందరగా తొలగుతాయి ఈరోజు చేస్తే. విశేషంగా దాన నిషిద్ధం ఏంటంటే, గురువులు అని ఎవరినైతే భావిస్తారో వారికి నువ్వులు, నువ్వెన నూనెతో వెలిగించిన దీపము ఇలాంటి దానాలు ఇవ్వకూడదన్నమాట. గురువులకి ఇచ్చేటప్పుడు, గురువుగారుగా భావించి ఇచ్చేటప్పుడు ఆవు నెయ్యితో చేసిన దీపం మాత్రమే దానం ఇవ్వాలి. అలాగే నిషిద్ధములు ఏంటంటే, చతుర్దశి రోజు సాధ్యమైనంత వరకు పగటి నిద్ర వదులుకోవడం చాలా మంచిది. ఇంకా విశేషంగా ఈరోజు చెప్పబడింది ఏంటంటే, భార్యాభర్తలు మాట వరుసకి కూడా తగాదా పడకూడదు. ఈరోజు కలిపురుషుడు ప్రతి ఒక్కరిలో దూరి వారి యొక్క ఆలోచనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. క్రోధాన్ని, కామాన్ని, మోహాన్ని, మదాన్ని ఇలా అరిషడ్వర్గాలని ప్రేరేపిస్తూ ఉంటాడు. అందుకని ఈరోజు మాట వరుసకి కూడా భార్యాభర్తల మధ్య గొడవ రాకూడదు. అందువల్ల సంతాన దోషం కలుగుతుంది, పిల్లలకి దోషం కలుగుతుందన్నమాట. అందుకని భార్య భర్తని కానీ భర్త భార్యని కానీ తొందరపడి ఎటువంటి మాట అనకుండా ఉండడం ఈరోజు దీక్షలో విశేషమైన భాగం. అలాగే పూజా విధానం ఏంటంటే, చతుర్దశి చాలా గొప్పది. అష్టమ్యాంచ చతుర్దశ్యాం నవమ్యాం చైకచేతసః అని చండీ సప్తశతీ పారాయణంలో ఉంటుంది. అష్టమి రోజు కానీ నవమి రోజు కానీ చతుర్దశి నాడు కానీ అమ్మవారి యొక్క ఆరాధన చేస్తే, పా చండీ పారాయణ చేస్తే చాలా విశేషము అని చెప్తారనమాట. అలాగే ఈరోజు శివపార్వతులకి నందీశ్వరుడిపై కూర్చుని లోక సంచారం చేసే గొప్ప తిథే దీన్ని చతుర్దశి అని అంటారు. కావున ఈరోజు కూడా సంకల్పపూర్వకంగా స్నానం చేసి విభూతి కానీ అలంకరణ ధరించుకుని శివాలయానికి వెళ్ళి యథాశక్తి శివుణ్ణి అభిషేకించి శివనామస్మరణ చేసుకుని శివుడికి పెరుగు అన్నం నివేదన పెట్టాలి. చతుర్దశి రోజు శివుణ్ణి పెరుగు అన్నంతో అభిషేకించిన లేదా ప్రసాదంగా స్వామివారికి నివేదన పెట్టిన ఆ ప్రసాదం తీసుకున్న వారు గోవులు దానం చేసిన, కపిల గోవులు దానం చేసిన ఫలితం ఇస్తుంది. దాన్నే సంస్కృతంలో సహస్ర గోదాన సమం అని అంటారు. వెయ్యి కపిల గోదానాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం ఈరోజు పెరుగు అన్నాన్ని స్వామివారికి అభిషేక రూపంలో కానీ లేదా నివేదన రూపంలో కానీ ఇచ్చి అది ప్రసాదంగా తీసుకోవడం అనమాట. పద్నాలుగవ రోజు పదిహేనవ రోజు విశేషంగా చేసే వ్రతం ఏంటంటే వృషోత్సర్జనము అని అంటారు. అంటే ఆంబోతుకి అచ్చు వేసి వదిలిపెట్టి ఆవుకి ఆంబోతుకి పూజ చేస్తారు. దాన్ని వృషోత్సర్జనము అంటారు. అలా వృషోత్సర్జన పూజ చేసిన వారి ఎంట ధర్మదేవత ఎప్పుడూ కొలువై ఉంటుంది. ధర్మదేవత యొక్క కృప ఉంటే చాలా విషయాల్లో తెలిసి తెలియక చేసే తప్పులన్నిటిని ధర్మదేవత కాపాడి ఆ తప్పులు జరగకుండా చూసుకుంటుందన్నమాట. ఈరోజు ఆవుతో పాటు ఆంబోతుని కూడా కలిపి నమస్కరించుకోవడం, పూజ చేయడం చాలా విశేషం. సూర్యాస్తమయం సమయంలో ఇంట్లో కానీ శివాలయంలో కానీ ఒక పాత్రలో ఒక పాత్ర నిండా నీళ్లు తీసుకుని దాంట్లో పారిజాత పుష్పము, మందార పుష్పము, గన్నేరు పుష్పము ఇవి మూడు కలిపి శివలింగానికి చేతిలో తీర్థంలాగా పోసి స్వామివారికి తర్పణ వదిలినట్టుగా శివుడి మీద వదలాలి. అలా వదిలితే భయంకరమైన దారిద్ర్య దోషములన్నీ తొలగుతాయి అని అన్నమాట. ఈరోజు వ్రత కథ గురించి చెప్పుకుందాం. ఈరోజు విశేషంగా కాలినడకనే శివాలయంకి వెళ్ళి ఎనిమిది ప్రదక్షిణల నుంచి నూట ఎనిమిది ప్రదక్షిణల లోపు కుదిరినంత చేయడం చాలా విశేషం అన్నమాట. ఒకానొకప్పుడు ఈశ్వరుడు పార్వతి పార్వతీ పరమేశ్వర సమేతుడై భూలోక సంచారం కోసం బయలుదేరి పరమ పవిత్రమైన ఉజ్జయినీ క్షేత్రానికి చేరారు. అక్కడ ఒక ఆవిడ శివపంచాక్షరి నామజపం చేస్తోంది. పార్వతీదేవి శివుణ్ణి చూసి, ఏవండి, ఈ అమ్మాయి పెళ్ళయిందా అని అడి ప్రశ్నించింది. కాలేదు అని అన్నాడు పరమేశ్వరుడు. అయితే ఈ అమ్మాయికి పెళ్ళయ్యేలా ఆశీర్వదించేద్దామా అని పార్వతీ పరమేశ్వరుల మధ్యలో సంవాదం జరిగితే, కార్తీక మాసంలో శివపంచాక్షరి జపం చేసి ఉజ్జయిని మహాకాళేశ్వరుని దర్శించుకుంటోంది, రోజూ జపం చేస్తోంది అని పార్వతీదేవి అడగ్గా, అప్పుడు శివుడు, ఈ అమ్మాయి నమశివాయ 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 అని అంటోంది, కానీ మనసులో భక్తి, శ్రద్ధ, విచారము, అనుష్ఠానము, పూజ అనే యోచనతో చేయట్లేదు. అక్కడ యొక్క అక్కడ అర్చకుల యొక్క సొమ్ముని దొంగతనం చేసిన ఆవిడ అనగా అమ్మవారు ఆశ్చర్యపోయింది. తెల్లవారుజామునే లేచి క్షిప్రానదిలో స్నానం చేసి శివనామస్మరణ చేస్తూ ఉజ్జయిని మహాకాళేశ్వరుని దర్శనం చేసుకునే ఈ అమ్మాయి అర్చకుల సొమ్ము అపహరిస్తుందా అనే ఒక ఆశ్చర్యంతో చూస్తే, అయితే ఈవిడికి ఏమి జరుగుతుంది, ఈ పాపానికి దోషం ఏంటి, పరిహారం ఏమైనా ఉందా అన్నట్టుగా ఈశ్వరుని అడిగితే అప్పుడు ఈశ్వరుడు చెప్తాడు, పరమేశ్వరుడు, అర్చకుల సొమ్ము అపహరించడం మహాపాపం, విప్ర గో దేవ ధనం అపహరించడం చాలా పెద్ద పాపం, సువర్ణాస్తేయము అని అంటారు. పంచమహాపాతకాలలో ఒక పాతకం బంగారాన్ని అపహరించడం, అలాగే ఇంకొకరి ధనాన్ని అపహరించడం అన్నమాట. అందులో విశేషంగా అర్చకుల సొమ్ము అపహరించిన ఈవిడికి పెళ్ళవుతుంది, కానీ వెంటనే భర్త మరణించి వైధవ్యం పొందుతుంది అనగానే పార్వతీదేవి దానికి ఏమి విముక్తి లేదా అనగా శివుడు కార్తీక మాసం పద్నాలుగవ రోజు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకుని అక్కడ ఉన్న అర్చకులకి ఎవరికైనా నాలుగు తమలపాకులు, రెండు ఒక్కలు, రెండు అరటిపళ్ళు, యథాశక్తి బంగారం లేక వెండి దానం ఇచ్చి తెలుసో తెలియకో జన్మ నుంచి ఇప్పటి వరకు చేసిన చౌర్య పాప పరిహారార్థం అని, అంటే తెలుసో తెలియక చేసిన దొంగతనాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటి పాప పరిహారార్థం అని సంకల్పం చెప్పుకోవడం వల్ల ఈ దొంగతనం చేసిన పాపాలన్నీ పోతాయి అన్నాడు శివుడు. అప్పుడు పార్వతీదేవి ఆ అమ్మాయి మీద జాలిపడి ఆ అమ్మాయి ఇంటి ఆ అమ్మాయి ఇంటి దగ్గరికి వచ్చి, ఓ అమ్మాయి, నీకు త్వరలో పెళ్ళవుతుంది, వెంటనే నీ భర్త మరణిస్తాడు, ఈ కష్టం తొలగటానికి నేను ఒక ఉపాయం చెప్తాను, నా మాటలు వింటావా అనగానే ఆ స్త్రీ పండ్లు పటపటా కొరుకుతూ అమ్మవారిని తిడుతూ, కార్తీక మాసంలో నాకు పెళ్ళైన వెంటనే భర్త మరణిస్తాడంటావా అంటూ ఇష్టం వచ్చినట్టు అమ్మవారిని దూషించింది. అమ్మవారు ఇంకా వేరేది చెప్పలేక నీ కర్మ నువ్వే అనుభవించుగాక అని స్మరించి అమ్మవారు వెళ్ళిపోయింది. కొద్ది రోజులకి ఆవిడికి పెళ్ళవుతుంది. వెంటనే భర్త కూడా మరణిస్తాడు. అప్పుడు అమ్మవారు చెప్పిన మాటలు గుర్తుకొచ్చి ఎవరో మహాత్మరాలు వచ్చింది, ఆవిడ ఏదో చెప్ప చెప్పడానికి ప్రయత్నం చేసింది, ఆ మాటలు నేను వినలేదు అని బోరున ఏడుస్తుండగా ఆమె అదృష్టవశాత్తు భూలోకానికి ఆ సమయంలో మార్కండేయ మహర్షి వచ్చారు. దొంగతనం కోసం, ఆహారం కోసం, విశ్రాంతి కోసం, భయంతోనో భక్తితోనో లేదా ఏదో ఒక కారణం చేత కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేయడము, ప్రదక్షిణలతో పాటు ఈశ్వర నామస్మరణ చేయడము లేదా ఈశ్వరానుగ్రహ ప్రసాద తీర్థ ప్రసాదాలు తీసుకోవడము చాలా విశేషమైన పుణ్యఫలం. కానీ చేసిన పాపాలకు కూడా పరిహారం ఉండాలి కదా. ఇలా రెండు రకాలుగాను చేసిన పాపాలు ఒక పక్క ఉన్నా ఈశ్వరారాధన, ఈశ్వర నామస్మరణ చేసింది కాబట్టి అదృష్టవశాత్తు మార్కండేయ మహాముని యొక్క కృప కలగబోతోంది వీడికి. ఆవిడ దొంగతనం కోసం అయినా కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళింది. కావున ఆమెపై జాలితో మార్కండేయ మహర్షి అక్కడికి వచ్చి ఎంత ఏడ్చినా పోయినవాడు తిరిగి రాడు అనగానే, స్వామి నన్ను అనుగ్రహించండి, మీరెవరో కానీ సమయానికి వచ్చారు. పెళ్ళైన వెంటనే భర్తను పోగొట్టుకుని ఈ వైధవ్యంతో యావత్ జీవితము బ్రతకలేను. మహా మహాభయంకరమైన జీవనం అవుతుంది. మహానుభావులైన మీలాంటి మహర్షులు మాపై దయ చూపిస్తే మేము బా బాగుపడతాము అని ప్రార్థిస్తుంది. నా భర్త బ్రతికే మార్గం చూపించండి, లేదా నన్ను చావడానికైనా మార్గం చెప్పండి అనగానే ఆయన జాలిపడి, నేను చెప్పింది చేస్తావా అనగా ఆ స్త్రీ తప్పక చేస్తాను స్వామి, చెప్పండి అని వేడుకుంది. అప్పుడు మార్కండేయ మహర్షి రాబోయే కార్తీక మాసం పద్నాలుగవ రోజు సూర్యోదయానికి ముందే క్షిప్రానదిలో స్నానం చేసి ఆ రోజంతా ఉపవాసం ఉండి శివాలయానికి వెళ్ళి సాయంత్రం పూట నాలుగు తమలపాకులు, రెండు ఒక్కలు, రెండు అరటిపళ్ళు యథాశక్తి వెండి బంగారం పెట్టి గుడిలో ఉన్న అర్చకుడికి దానం చేస్తూ, నేను చేసిన దొంగతనం పాపాలన్నీ తొలగుగాక, నాకు వైధవ్యము భారము తొలగుగాక అని ప్రార్థింపు ప్రార్థ ఆ అర్చకుడి చేత ఆశీర్వచనం తీసుకుని అనగానే ఆవిడ కార్తీక మాసం పద్నాలుగవ రోజు రావడానికి ఇంకా ఇరవై రోజులు ఉంది, అంతవరకు నా భర్త సంగతేంటి అనగానే మార్కండేయ మహర్షి జాలితో, నువ్వు పద్నాలుగవ రోజు కార్తీక మాసం శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసి ఇచ్చే బ్రాహ్మణుడి యొక్క ఆశీర్వచనం తీసుకునేదాకా నీ భర్త యొక్క శవం చెడిపోకుండా భద్రపరుస్తాను చూడు అని ఆయన చేతిలో కాస్త మంత్రజలం తీసుకుని ఆ శవం మీద జల్లి ఆ శవాన్ని ప్రాణం లేదు కానీ బ్రతికి ఉన్న మనిషిలా కూర్చుని కూర్చోబెట్టారు. మార్కండేయ మహర్షిని, నీ భర్త ఇలానే సమాధి స్థితిలో ఎలా కూర్చుంటాడో అలాగే ఉంటాడు. పద్నాలుగవ రోజు నీ శివాలయానికి వెళ్ళి చేయవలసిన దాన ధర్మములు చేసి ఆశీర్వచనం పుచ్చుకునేదాకా నీ భర్తని ఇలానే ఉంచుతాను అనగానే ఆవిడ ఆనందపడింది. ఆమె అదృష్టం కార్తీక మాసం పద్నాలుగవ రోజు వచ్చింది. ఆ స్త్రీ పొద్దున్నే లేచి క్షిప్రానదిలో స్నానం చేసి పూర్వం ముత్తైదువు చెప్తే వినలేకపోయాను అని బాధపడుతూ ఆవిడ్ని క్షమించమని, ఆవిడెవరో కానీ ఆవిడ్ని నేను అపరాధములు క్షమించమని కోరుకుంటున్నాను అని పశ్చాత్తాపంతో లెంపలు వేసుకుని పరమ భక్తితో సంకల్పపూర్వకంగా క్షిప్రానదిలో స్నానం చేసి మహాకాళేశ్వరుని దర్శనం చేసుకుని మార్కండేయ మహర్షి చెప్పిన విధంగా అర్చకుడికి దానం ఇచ్చి ఆశీర్వచనం పొందింది. ఆమె ఉజ్జయిని మహాకాళేశ్వరుడు అభిషేక జలాన్ని ఒక పాత్రలో తీసుకుని మార్కండేయ మహర్షి దగ్గరకు వచ్చి, అయ్యా, మీరు చెప్పిన విధంగానే నేను దాన ధర్మములు చేసి ఈశ్వరాభిషేకం చేసి అర్చకుల యొక్క అర్చకుల యొక్క ఆశీర్వచనం పొంది మహాకాళేశ్వరుడి యొక్క తీర్థ జలం తీసుకువచ్చాను అని జలాన్ని మార్కండేయ మహర్షికి ఇచ్చింది. మహర్షి ఆ జలం తన భర్త శవం పైన చల్లగానే అతని ఆయువు తిరిగి వచ్చింది. ముందు కంటే యవ్వనంగానూ శరీర ఆరోగ్యంగానూ ఉన్నాడు. అప్పుడు మార్కండేయ మహర్షి, పూర్వం నీ దగ్గరకు సాక్షాత్ ఉజ్జయిని మహాకాళేశ్వరియే అమ్మవారే పార్వతీదేవే జగన్మాతే వచ్చి నీకు సూచన చేయిస్తే అజ్ఞానంతో అమ్మని తిట్టావు, ఆ ఫలితం అనుభవించావు అనగానే, అవును స్వామి, తెలుసో తెలియకో చేసిన ఆ పాపాన్ని నేను అనుభవించాను, క్షమాపణలు కోరుకుంటున్నాను అని ప్రార్థించింది. ఇప్పుడు ఆ తల్లి పాదాలకి శరణు వేడుకుంటున్నాను అని అంది. ఇంతకీ మీరెవరు స్వామి అనగానే ఆకాశవాణి, ఆయనే శివుడి యొక్క పరమపుత్రుడు, చిరంజీవులలో ఒకడు మార్కండేయ మహర్షి అనగానే వెంటనే ఆయన పాదాలపైన పడి వాళ్ళిద్దరూ దంపతులిద్దరూ కాళ్ళు కడిగి అర్చనలు చేసి గురువుగారి యొక్క ఆశీర్వచనం తీసుకున్నారు. కార్తీక మాసం పద్నాలుగవ రోజు పగటిపూట కన్నా సాయంత్రం విన్నవారికి ఆయువు ఆరోగ్యము పెరిగి మహాపుణ్యం పొందుతారు. విన్ విన్న తర్వాత చేతిలో ఉన్న శివుడి యొక్క చేతిలో ఉన్న అక్షంతలు పుష్పములు శివుడి పాదాల వద్ద ఉంచి అక్షంతలు తల మీద, భార్య మీద, పిల్లల మీద వేసుకుంటే అందరికీ ఆరోగ్యము ఆయుష్ కలుగుతుంది, మంచి ప్రవర్తన కలుగుతుంది. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. పద్నాలుగవ రోజు కథం శ్రీ ఈశ్వర చరణారవిందార్పణమస్తు.